Eighteen fifty seven first war of independence అని దేన్నైతే అంటామో దానిలో ముస్లిములు యుద్ధం చేయాలని నిర్ణయించుకున్నప్పుడు హిందువులు కూడాను బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా యుద్ధం చేయాలన్నప్పుడు హిందువులు ముస్లింలు కూర్చుని నిర్ణయించుకున్నారండి. ముస్లిములు హిందువులకి కొన్ని కన్సెషన్స్ ఇచ్చారు. ఆ కన్సెషన్ ఏంటంటే, కన్సెషన్ తప్పుడు పదము, వాళ్ళు కొన్ని విషయాలను అంగీకరించారు. గోహత్య చేయము, అయోధ్య రామ మందిరం మీకు తిరిగిస్తాము, అదేవిధంగా ఈ దేశంలో ఎక్కడ కూడాను మందిరాలను ధ్వంసం చేయము అని చెప్పి ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్లో ముస్లిం పక్షము హిందువులకి వాగ్దానం చేసింది. So it should come from the people. Eighteen fifty seven war తర్వాత హిందువుల్ని ముస్లింని విభజించేటటువంటి విధానం వచ్చింది. ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ వార్ తర్వాత ఎప్పుడైతే లక్నో నవాబ్ అయినటువంటి వాజిద్ అలీ షాని అరెస్ట్ చేసి మాండలేకి తరలిస్తుంటే హిందువులు ముస్లిములు అయోధ్య మందిరానికి వెళ్ళారు. హిస్టరీ. హిందువులు ముస్లిములు అయోధ్య మందిరానికి వెళ్ళి భజన గీతం పాడారు, మా ప్రభువుని రక్షించని. హజరత్ చలేహ లందన్ కిర్పా కరో రఘునందన్. ముస్లిములు అయోధ్య మందిరానికి వచ్చి ఏ మందిరం మీదైతే ఐదు వందల సంవత్సరాల వివాదం జరిగిందో, బాబరీ కట్టడం అని తర్వాత మనం పేరు పెట్టారో మన దగ్గర ఉన్నటువంటి కుహనా సెక్యులర్ శక్తులు, అక్కడికి వచ్చి ముస్లింలు పాడిన భజన ఏంటంటే హజరత్ అంటే మా రాజుగారు చలేహ లందన్ కిర్పా కరో రఘునందన్ అన్నారు. కాబట్టి కలిసి ఉండే విధానాలను అన్వేషించాలి, అవసరమైన మేరకు చేయవచ్చు, కానీ బుల్డోజర్లు శాశ్వత పరిష్కారము కాదు.